గద్దించినప్పుడు ఆ గద్దింపును లోబడి మనం జీవించే వారిగా మనము ఉండాలి. ఎందుకంటే దేవుడు దేవుని సన్నిధిలో దేవునికి భయపడేవారు ఎవరైతే ఉన్నారో ఆయన లోబడి ఖచ్చితంగా వారు జీవిస్తారండి. దేవునికి భయపడిన వారు లోబడి జీవిస్తే వారు దేవుని సన్నిధిలో కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే దేవుని లోబడి జీవించేవారు మొట్టమొదటిగా దేవుని మాట వినేవారిగా ఉంటారు అండి. దేవుని లోబడి జీవించే దేవుని మాటకు లోబడి జీవిస్తారు మొట్టమొదటిగా. రెండవదిగా ఆయన సన్నిధిలో పశ్చాత్తాపంతో వారిని దేవుని సన్నిధి ఎవరైతే ఉన్నారో వారి పశ్చాత్తాపంతో వారి హృదయము దేవునికి అర్పించేది వారు ఉంటారండి. మూడోగా చూస్తుంటే దేవుని సన్నిధి ఎవరు లోబడి జీవిస్తారో వారు పాపము చేయడానికి వారు ఇష్టపడరండి. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు వారిని ఖండిస్తాడు కనుక వారిలో పాపము చేయడానికి వారు ఇష్టపడరు. నాలుగో చూస్తుంటే దేవునికి పరిచర్య చేయడానికి వారు ఇష్టపడతారు. దేవుని కొరకు వారు వాడబడడానికి వారు ఇష్టపడతారండి. అలాగే ఐదవ చూసుకుంటే దేవునికి బలి అర్పించేవారిగా ఉంటారు. ఈ ఐదు క్రియలు వారు చేస్తారండి. ఎవరండి? దేవునికి లోబడి జీవించేవారు. ఎవరు? దేవుణ్ణి ప్రేమించేవారే లోబడి జీవిస్తూ ఉంటారు. అయితే దేవుని ప్రేమించేవారు లోబడి జీవించాలి అంటే దేవుని అసలు ఇక్కడ చెప్తున్నారు ఇక్కడ, అయితే మా దుష్క్రియలను బట్టి మా గొప్ప అపరాధములు బట్టి ఈ చిన్ని శ్రమలు, ఈ కొద్ది శ్రమలు మాత్రమే దేవుడు మాకు ఇచ్చాడు. అయితే మమ్మల్ని దేవుడు ఎన్నుకొని ఉన్నాడు. అంటే దేవుడు ఎవరిని కూడా విడిచిపెట్టడండి. అంటే దేవుని సన్నిధి మనం జ్ఞాపకం చేసుకుందామండి. అక్కడ మరలా మరొక మాట చూస్తుంది, యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం.
మేము చేసిన తిరుగుబాటు క్రియలు నీ ఎదుట విస్తరించి ఉన్నవి.
ఆయన తిరుగుబాటు క్రియలు ఆ విస్తరించి ఉన్నవి, ఆయన ఆయన సాక్ష్యము పలుకుచున్నవి, ఆయన కనబడుచున్నవి, ఆయన తెలిసే ఉన్నవి.
మా పాపములు మా మీద సాక్ష్యము పలుకుచున్నవి. మా తిరుగుబాటు క్రియలు మాకు కనబడుచున్నవి. మా దోషములు మాకు తెలిసే ఉన్నవి.
హల్లెలూయా. ఇక్కడ చెప్తూ ఉన్నాడండి, వారి క్రియలు వారికి కనబడుచున్నవి. ఎందుకంటే ఎవరు కూడా తెలియక తప్పు చేసే దేవుడు వారిని క్షమిస్తాడు. తెలిసి వారికి చాలా తప్పులు వారు చేస్తూ ఉంటారు. ఇక్కడ వారు చెప్తున్నారు, మేము చేసిన తిరుగుబాటు క్రియలు నీ ఎదుట విస్తరించిపోయి, ఎందుకంటే మితిమీరి దేవుని వ్యతిరేకంగా వారు తిరుగులాడుచున్నారు.
విస్తరించి
దేవుని ప్రేమను ఎరిగి వారు ఇంకా వ్యతిరేకంగా వారు ఉన్నారు. అయితే వారు చెప్తున్నారు, మా పాపములు మా మీద సాక్ష్యము పలుకుచున్నారు. అనుదినము చేసే తప్పులు మమ్మల్ని ఖండిస్తున్న పరిశుద్ధాత్మ దేవుడు మాకు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే వారు గద్దిస్తూ ఉన్నది. అయితే నిరంతరం కూడా ఆ పాపములు మాకు కనబడుచున్నవి, మా దోషములు మాకు తెలిసే ఉన్నవి.
ఉన్నవి.
ఎందుకంటే ప్రతి ఒక్కరు అపరాధాలు కొంతమంది చేస్తూ ఉంటారు. ఎందుకంటే లోకంలో వారు బ్రతుకడం కొరకు, లోకంలో వారి జీవితాలు ఏదో విధంగా గట్టియాలి, ఏదో విధంగా మనం నడిచిపోవాలి, ఏదో విధంగా మేము ఉన్న స్థితిలో ఎదగాలని చాలా మంది మనుషులు దేవునికి లోబడి జీవించట్లేదండి. ఎందుకంటే మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఎందుకంటే అందులో మరల ముందు పదో వచనం చూస్తే వారు క్రియ ఎలా జీవిస్తున్నారు అని రాయబడింది.
గోడ కొరకు గుడ్డి వారి వలె తడువులాడుచున్నాము, కన్నులు లేని వారి వలె తడువులాడుచున్నాము.
ఆ అని తడువులాడుచున్నాము, కన్నులు లేని వారి వలె తడువులాడుచున్నాము.
సంధ్యా చీకటి ఎందువలనే మధ్యాహ్న కాలమున కాలు జారి పడుచున్నాము.
సంధ్య చీకటి మందు ఆయన ఆయన బ్రతుకుచున్న వారిలో నుండి హల్లెలూయా.
బాగుగా బ్రతుకుచున్న వారిలో నుండి చచ్చిన వారి వలె ఉన్నాము.
ఎలాగున్నారు? వారి జీవితాలు బాగుగానే బ్రతుకుచున్నట్టుగా ఉన్నారు, అయితే వారు చచ్చిన వారి వలె ఉన్నారు.
ఉన్నాము.
ఎందుకంటే దేవుని సన్నిధిలో వారు తడువులాడుచున్నారు, వారు కళ్ళుండి వారి తడువులాడుచున్నారంటే మధ్యాహ్నం మంది వారు కాలు జారి పడిపోతున్నారు. ఎందుకంటే దేవుని సన్నిధిలో వాక్యము ఎరిగి దేవునిలో మనం ఎన్నడూ కూడా వెనుతిరగకూడదండి. ఎందుకంటే వాక్యమై ఉన్నాడు దేవుడు. ఆది యందు వాక్యం, వాక్యమే దేవుడై ఉన్నాడు. వాక్యము మనతో మాట్లాడుచున్నది. వాక్యానికి మనం లోబడి మనం జీవిస్తే దేవుడు మనల్ని సరిచేసి ఇంకా ఉన్న స్థితిలో నిలబెడతాడు. ప్రతి ఒక్కరితో ఆయన మాట్లాడడానికి ఆయన ఇష్టపడతాడండి. ఎందుకంటే ఎవరిని కూడా ఆయన విడిచిపెట్టడు అని చెప్తారు. ఇక్కడ ఏం చెప్తుంది చూద్దాం. బ్రతుకుచున్న వారిలో, బాగుగా బ్రతుకుచున్న వారిలో నుండి చచ్చిన
చచ్చిన
చచ్చిన వారి వలె
వారి
వారి వలె
ఉన్నాము.
వలె ఉన్నాము.
ఉన్నాము.
మా బ్రతుకులు బాగుగానే ఉన్నాయి, అయితే మా ఆత్మలు ఎలా ఉన్నాయండి?
చచ్చిన
చచ్చిన వారి వలె.
చచ్చిన వారి వలె.
ఎందుకంటే చనిపోయిన వాడు అంటే చనిపోవడం నిజంగా చనిపోవడం కాదు, వారి ఆత్మలు క్షీణించిన వారు లోకంలో వారు ఉన్నారు. అయితే మాకు న్యాయము దూరముగా ఉన్నది, మేము చీకటిలో నడుచున్న వారి వలె మేము ఉన్నాము, అంధకారంలో మేము నడుచుచున్నాము అని వారు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే దేవుని సన్నిధిలో వారి క్రియలు అలా ఉండడానికి కారణం ఏంటంటే దేవుని సన్నిధిలో దేవుని భయములో వారు జీవించట్లేదు. ఆ దేవుని భయముతో వారు జీవిస్తే వారు దేవునికి లోబడి జీవిస్తారు. దేవునికి భయపడే వారు ఖచ్చితంగా లోబడి జీవిస్తారు. లోక లోబడి జీవించే వారు ఖచ్చితంగా ఆయన మాటను వింటారు. మొట్టమొదటి ఏంటండి, దేవుని మాట వినేవారి వల్ల మనం ఉండాలి. యెషయా గ్రంథంలో ఎంత చూడండి, అందులో పది వచనం చూడండి,
గోడ కొరకు గుడ్డివారి వలె తడబడుచున్నారు.
యాభై అధ్యాయం పది వచనం.
మీలో యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడెవడు?
మీరు యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడెవడు?
వెలుగు లేకయే చీకటిలో నడుచువాడు యెహోవా నామమును ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను నమ్ముకొనవలెను.
నడిచివాడు యెహోవా నామమును ఆశ్రయించి తన దేవుని నమ్ముకొనవలెను. హల్లెలూయా. యెహోవాను ఆశ్రయించి తన దేవుణ్ణి నమ్ముకొనవలెను. ఎందుకంటే మీరు యెహోవాకు భయపడి ఆయన సేవకుని మాట వినువాడెవడు? చాలా మంది మనుషులు అనుకుంటారండి, దైవజనుడు మాట్లాడుతున్నాడు, అతను నచ్చినట్టే మాట్లాడుతున్నాడు. కానీ పరిశుద్ధాత్ముడు అక్కడ ఉండి మాట్లాడితే ప్రతి ఒక్క హృదయము కదిలించబడతాయి. ఎందుకంటే దైవజనుడు అక్కడ మాట్లాడట్లేదు. మీరు దైవజనుని చూడకూడదు, ఆ నోట నుండి పలుకు మాటలను మోట మాటలను మీరు వినాలి. ఎందుకంటే ఆ యొక్క మాటలు పరిశుద్ధ గ్రంథంలో వచ్చి వివరిస్తున్న మాటలు. ఎందుకంటే దేవుడు మాట్లాడుతున్న ఆ దేవుడు వాక్యములను ఆ దేవుడు మనతో మాట్లాడుతున్న సేవకుని మాట వినవలెను. ఎందుకంటే దేవుని సన్నిధిలో దావీదు ఉన్నాడు. దావీదు జ్ఞాపకం చేసుకుంటే దేవునికి భయపడి జీవించాడు. దేవుని సన్నిధిలో భయముతో దాన్ని జీవించాడు. అయితే దేవుని సన్నిధిలో దేవునికి భయపడి ఎందరైతే జీవిస్తున్నాడో దేవుడు చెప్తాడు, అందరిని ఆశీర్వదిస్తాడు, ఎవరినైనా విడిచిపెట్టడండి. దేవుని మాట ఎవరు లోబడి జీవిస్తారో వారందరూ ఆశీర్వాదకర్తగా దేవుడు ఉంచుతాడు. ఆయన ఆశ్రయ దుర్గము. ఎందుకంటే ఎవరైతే సరి చేయబడతారో ఆ యొక్క వాక్యమును ఒక ఉప ఉపదేశము వినేవారిగా ఉంటారు. దేవుని మాటకు లోబడి వారు జీవిస్తారు. ఎందుకంటే దావీదు జ్ఞాపకం చేసిన దేవుని సన్నిధిలో ఎక్కడో గొర్రెలు కాచుకున్నటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తిని రాజస్థానంలో నిలబెట్టాడు, ఉన్న స్థితిలో నిలబెట్టాడు. అయితే ఆ స్థానంలో ఉన్నాను కూడా అయితే ఒక రాజస్థితిలో ఉన్నప్పుడు గర్వించే అవకాశము ఉంటది. అయితే తనలో గర్వము అనేది ఎప్పుడు కూడా కనబడలేదు. ఎందుకంటే పూర్వపు స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ తను జీవిస్తూ ఉన్నదని చెప్పాడు. అయితే ఎక్కడో ఉన్నటువంటి మరలా నీ కుమారుడు ఎక్కడో ఉన్నట్టు ఎక్కడో గొర్రెలు కాసుకుంటున్న వ్యక్తిని దేవుడు అభిషేకించాడు, తను ఎన్నుకున్నాడండి. అందుకే దేవుని భయముతో ఆ ఎడారులు ఎక్కడైతే గొర్రెలు కాసుకుంటూ వీణ వాయిస్తూ దేవుని సన్నిధిలో భయభక్తులు జీవించేవాడండి. ఎందుకంటే దేవుని మాట లోబడే ఉన్నవాడు అతనిని ఎన్నుకున్నాడు. ఎందరైతే దేవుని మాట వినడానికి ఇష్టపడతారో, దేవునికి లోబడి జీవించడం ఇష్టపడతారో వారందరూ కూడా దేవుడు ఎన్నుకుంటాడండి. అందరినీ కూడా బలముగా వాడుకుంటారు. ఎందుకంటే దేవుని సన్నిధిలో దావీదు వలె మనం దేవునికి భయపడి జీవించేవారిగా మనము ఉండాలి. ఎందుకంటే భయంతో జీవించేవారు దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాటకు లోబడి జీవిస్తారు. దేవుని మాటకు లోబడి జీవిస్తే దేవుడు ఆశీర్వదిస్తాడు బలముగా. ఎందుకంటే మనం జ్ఞాపకం చేసుకుందామండి, ఎందరైతే దేవుని సన్నిధిలోనో వారందరూ దేవుడు వాడుకోవడానికి ఆయన ఇష్టపడతాడండి. ప్రతి ఒక్కరి జ్ఞాపకం. అయితే సామెతల గ్రంథంలో ఓ మాట చెప్తా చూడండి. సామెతల గ్రంథము ఐదవ అధ్యాయము పదకొండవ వచనం చూడండి.
ఏంటండి?
సామెతల గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండవ వచనం.
తుదకు మీ మాంసమును మీ శరీరమును క్షీణించినప్పుడు అయ్యో ఉపదేశము నేను ఎట్లు త్రోసివేసితిని, నా హృదయము గద్దింపును ఎట్లు తృ- తృణీకరించెదను.
తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు అయ్యో ఉపదేశము నేనెట్లు త్రోసివేసి నా హృదయము. హల్లెలూయా. ఏం చెప్తున్నాడండి? తుదకు నీ మాంసము నీ శరీరము క్షీణించినప్పుడు అయ్యో ఉపదేశము నేను ఎట్లా తోసివేశాను, నా హృదయం గద్దింపుకు ఎందుకు లోబడలేదు, ఎందుకు తృణీకరించానని బాధపడుతున్న సమయం ఎప్పుడంటే వయసు మళ్ళినప్పుడు, తన శరీరం సహకరించలేనప్పుడు అది చెప్పేటటువంటి మాటలు.
నేను ఎట్లు త్రోసివే
ఎందుకంటే వయసు ఉన్నంత కాలము దేవుని కొరకు వాడబడాలని ఎప్పుడు కూడా అనుకోను. వయసు అయిపోయిన తర్వాత శరీరం సహకరించినప్పుడు, వృద్ధాప్యం వచ్చాక మన శరీరం సహకరించినప్పుడు ఆ వాక్యము మనతో మనలో ఉండే జీవించినప్పుడు చెప్పేటటువంటి మాటలండి. నా యవ్వన స్థితిలో ఉన్నప్పుడు అప్పుడే నేను దేవుణ్ణి ఎరిగి బలముగా ఉంటేనే దేవుని కూడా ఎంతో మంది దేవుడు రక్షించేవాడిని, అనేక సువార్త ప్రకటన చేసేవాడిని. అయ్యో అక్కడ చెప్పిన నా శరీరం క్షీణించినప్పుడు ఈ ఉపదేశం నేను ఎట్లా త్రోసివేశాను, ఇంత మంచి దేవుణ్ణి ఎలా విడిచిపెట్టాను, నా హృదయం గద్దెముకు ఎందుకు లోబడలేదు అని అక్కడ తన్ను తాను ప్రశ్నించుకున్న మాట అండి. ఎందుకంటే యవ్వన స్థితిలో ఉండగానే దేవుని కొరకు వాడబడేవారిగా మనము ఉండాలి. యవ్వన స్థితిలో ఉండగానే దేవుని పని కొరకు మనం నిలబడాలండి. దేవాదేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడండి? తన తండ్రి చిత్తం నెరవేర్చడానికి ఈయన ఈ లోకానికి వచ్చాడు. తన తండ్రి చిత్తం, నేను ఈ లోకానికి ఎందుకు వచ్చాను? వీరెవ్వరు నా తల్లిదండ్రులు కాదు. ఎందుకంటే నా తండ్రి నేను దేవుని యొక్క పని చేయడం అదే నా పని, ఇదే నా దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు కనుక దేవుని కొరకు ఈ లోకానికి వచ్చాను అని ఆయన చెప్పడం మనం చూస్తున్నాము. ఆయన యొక్క ఆయన మీద రాజ్య, ఆయన భుజం మీద రాజ్యభారము మోపబడి ఉంది.
ఉండెను.
ఎందుకంటే అటువంటి భారాన్ని మనము కూడా మోయవలసిన వారము ఉన్నాం. ఎందుకంటే ఆయన సన్నిధిలో రక్షింపబడి ఉన్నాము. ఆయన సన్నిధిలో ఆయన బలంలో పాలు పొందుతున్న ప్రతి ఒక్కరికి ఆయన భారం ఉంచాడండి. ఎందుకంటే అనేకులకు నువ్వు దేవుడు నీతో ఏవైతే మాట్లాడాడో ప్రతి మాట అనేకులు నువ్వు వివరించేవాడిగా నువ్వు ఉండాలి. అనేకులు తెలియజేసి ఉండాలి. ఎందరైతే నశించిపోతున్నారో వారందరూ కూడా దేవుని మాటలు తెలియజెప్పేవాడిగా ఉండాలి. పరిశుద్ధ దేవుడు నిన్ను గద్దిస్తూ ఉంటాడు. ఆ సమయంలో నువ్వు మాట్లాడు, నువ్వు చెప్పు, నువ్వు తండ్రి కొరకు నువ్వు విజ్ఞాపించు చెప్పినప్పుడు ఖచ్చితంగా నువ్వు ఆ సమయంలో ఎప్పుడైతే వివరించావో ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు ఆ హృదయాన్ని కదిలిస్తాడండి. అయితే పదమూడు మాట చూడు, అందులోనే వచ్చిన నా బోధకుల మాట నేను వినకపోతే నా ఉపదేశకులకు నేను చెవి యొగ్గలేదు.
నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవి యొక్కలేదు. నేను సమాజ సంఘముల మధ్య నుండి
నేను సమాజ సంఘముల మధ్య నుండి ప్రతి విధమైన
ప్రతి వి- విధములైన దౌష్ట్యములకు లోబడుటకు కొంచెమే ఎడమాయెను అని నీవు చెప్పుకొనుచు మూలుగుచునుందువు.
లోబడుటకు కొంచెము ఎడమాయను ఆ నువ్వు చెప్పుకొనుచు మూలుగుచునుందువు. హల్లెలూయా. ఇక్కడ చెప్తున్నాడండి, ఏం చెప్తాడు పదమూడులో? నా బోధకుల మాట నేను చెవిని పెట్టకపోతుంది. బోధకుడు నాతో చెప్పి, బోధకుల ద్వారా దేవుడు మాతో మాట్లాడాడు. అయితే ఆ మాటకు ఉపదేశకులు నేను చెవి యొగ్గలేదు, ఆ ఉపదేశానికి నేను లోబడలేదు, ఉపదేశాన్ని నేను వినలేదు. అయితే నేను సమాజ సంఘముల మధ్య, ఎక్కడండి? దేవుని మందిరంలో బోధకుడు ద్వారా దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ వాక్యము నేను విన్నాను. అయితే వారి మధ్యనే నేను జీవి జీవించాను, వారితో కూడా నేను ఉన్నాను, ఆ సంఘంలో ఉన్నాను. అయితే ప్రతి విధమైన దౌష్యము లోబడుటకు కొంచెము ఎడమాయను.
ఎడమాయ.
నాలో ఉండే సత్క్రియలను విడిచిపెట్టడానికి నేను దూరం చేసుకోవడానికి నేను ఇష్టపడలేదు. కనుక నేను దేవునికి లోబడి నేను జీవించలేదు, దేవునికి దూరంగా నేను నిలిచాను అయ్యి అని చెప్పుకొనుచు మూలుగుచు నందు. ఎప్పుడైనా శరీరం సహకరించలేనప్పుడు, దేవునికి దూరమైనప్పుడు, ఎప్పుడైతే నీ శరీరం సహకరించక దేవునికి వాడబడాలని అని నువ్వు అనుకుంటావు, కాకపోతే నీ శరీరం సహకరించదు. చివరి స్థితిలో నువ్వు అప్పుడు నువ్వు చెప్పుకుంటావు, నేను మూలుగుచు చెప్పుతూ ఉంటావు, అవి నేను దేవునికి ఒక వాడబడాలి, దేవుని సన్నిధిలో నేను నిలబడాలి ఆశతో నువ్వు మాట్లాడుతూ, అయితే నీ శరీరము సహకరించదు. దేవుని సన్నిధిలో ఒక రాజుగారు ఉన్నారండి. ఆ రాజుగారు ఏం చేశారంటే, నేను యాజకుని వలె మందిరంలో వెళ్ళి నేను ధూపం వేయాలి, మందిరం వద్దకు వెళ్ళి బలిపీఠం వద్దకు ధూపం వేయడం తను వెళ్తూ ఉన్నాడు. అయితే దారి మధ్యలో పె- పెద్దలు, పరిచారకులు, యాజకులు తను అడ్డు వేశారండి. అది అడ్డు వేసినప్పుడు కూడా తన మ- బలిపీఠం దగ్గరికి వెళ్ళి ధూపం వేయడానికి తను సిద్ధపడ్డాడండి. సిద్ధమైనప్పుడు ఏం చేయండి, ఆకాశంలో అగ్ని దిగి వచ్చి అతనికి కుష్ఠరోగము వచ్చింది. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఎవరు చేయవలసిన పని వారు చేయాలి. ఎందుకంటే దేవుడు ఎవరిని ఏర్పరచుకున్నాడు, దేవుడు అంచెలంచెలుగా ఆయన ఆశీర్వదిస్తూ ఉంటాడు. నువ్వు కొంచెంలో నమ్మకంగా ఉంటే నీకు మరలా నీకు ఉన్న స్థితిలో నిలబెట్టి మరలా నిన్ను ఆశీర్వదిస్తాడండి. దేవుణ్ణి ఎప్పుడైతే నమ్మకంగా ఉన్నావో నువ్వు ఉన్న స్థితిని బట్టి దేవుడు మరలా రెట్టింపు ఆశీర్వాదం నీకు ఇచ్చి దేవుని పని భారం నీకు అప్పగిస్తాడు. ఎప్పుడైతే నువ్వు అప్పగించినప్పుడు నువ్వు లోబడి జీవించావు, ఇంకా నేను ఉన్న స్థితిలో ఆయన నిలువబెడతాడు. నువ్వు లోబడి జీవించబడగా నువ్వు ఉండాలి. దేవుని సన్నిధిలో నువ్వు కష్టపడటానికి నువ్వు ఇష్టపడాలి. దేవుని సన్నిధిలో ఎప్పుడైతే దేవుడు నీతో మాట్లాడుతున్నాడో ఆ పరిశుద్ధాత్మ దేవుడికి నువ్వు లోబడి నువ్వు జీవించేవాడుగా నువ్వు ఉండాలి. ఎప్పుడైతే పరిశుద్ధ లోబడి జీవించావో, దేవుని ఒక భయపడుతున్నావో అప్పుడు నువ్వు లోబడి జీవిస్తావు. లోబడినప్పుడు దేవుని మాట ఖచ్చితంగా నువ్వు వింటావు. మొట్టమొదటి ఏం చేయాలండి? దేవుని మాట వినేవాడిగా ఉండాలి. రెండవది చూద్దామండి, ఏం చేయాలండి? నువ్వు ఖచ్చితంగా పశ్చాత్తాపపడి ఉండాలి. నీలో పశ్చాత్తాపం ఉండాలి. నీ యొక్క అతిక్రమల విషయంలో పశ్చాత్తాపంతో నువ్వు జీవించాలి. ఒకటో సమూయేలు రాసిన పత్రిక ఇరవై నాలుగవ అధ్యాయము ఐదవ వచనం చూడండి. పశ్చాత్తాపంతో తను జీవిస్తున్నాడు.
సౌలు పై వస్త్రమును తాను కోసెనని దావీదు మనసు నొచ్చి, ఇతడు యెహోవా చేత అభిషేకము నొందినవాడు కనుక యెహోవా చేత అభిషక్తుడైన నా ప్రభువునకు నేను ఈ కార్యము చేయును, యెహోవాను బట్టి అతను నేను చంపను అని అని తన జనులతో చెప్ప చెప్పాను.
ఆయన ఆయన కోసినని దావీదు మనస్సు వచ్చి ఇది యెహోవా చేత అభిషేకం నొందినవాడు కనుక యెహోవా చేత ఆయన నా ప్రభువునకు నేను చేయను, యెహోవాను బట్టి అతన్ని చంపను అని తన జనులతో చెప్పాను. హల్లెలూయా. ఇక్కడ ఎవరు చెప్తున్నారు? దావీదు చెప్తున్నాడండి. అయితే దావీదు ఎవరిని? సౌలును తరుముచు ఉన్నాడండి. అయితే సౌలును తరుముచు ఉన్నప్పుడు సౌలు పారిపోతా ఉన్నాడు. పారిపోయి తను దాగుకొని ఒక స్థలంలో ఆయన నిద్రపోతూ ఉన్నాడు. అయితే అక్కడ వారు చెప్తున్నారు, తన యొక్క దావీదు ఒక జనాంగం చెప్తాను, తన సైనికుడు చెప్తున్నాడు, ఇదిగో దొరికాడు, వెళ్ళి నువ్వు చంపమని చెప్పినప్పుడు అయితే దావీదు చక్కగా మెల్లగా సౌలు దగ్గరికి వెళ్ళాడండి. వెళ్ళి ఏం చేశాడండి? దొరికింది కదా, తను ఏం చేయడండి, తన దగ్గర వస్త్రపు చెంగుని కట్ చేశాడండి. ఆ కట్ చేసినప్పుడు కట్ చేసి ఎందుకు కట్ చేశాడంటే, నేను నీ దగ్గరికి వచ్చాను, వచ్చి నేను చంపాలనుకుంటే నేను చంపి ఉండేవాడిని ఒక సూచనకు మాత్రం వస్త్రపు చెంగును కట్ చేశాడండి. ఆ మరలా చెప్తున్నాడు, కట్ చేసినందుకు ఇక్కడ తను ఎంతో బాధపడుతున్నాడు. ఎందుకంటే సౌలు పై వస్త్రము తాను కోసనని దావీదు మనస్సు నొచ్చుకొని, ఎందుకంటే ఆ చెప్తున్నాడు, ఇతడు యెహోవా చేత అభిషేకం నొందినవాడు కనుక ఆ ఆ, నా ప్రభువులకు నేను ఈ కార్యము నేను చేయను.
యెహోవా చేత అభిషక్తుడైన నా ప్రభువునకు ఈ కార్యము చేయును.
ఎందుకంటే దేవుని చేత అభిషేకించబడిన వారిని ముట్టకూడదు. అతను వస్త్రపు చెంగున కట్ చేయడానికి తన మనస్సు నొచ్చుకొని దేవుని సన్నిధిలో పశ్చాత్తాప పడుతున్నాడండి. మనలో ఉండవలసిన రెండవది పశ్చాత్తాపము. మొట్టమొదటి దేవుని మాట వినేవారిగా ఉండాలి. రెండవగా పశ్చాత్తాపంతో మన ప్రతి విషయంలో కూడా మనల్ని మనం సరి చేసుకునే వారిగా ఉండాలి.
ఉండాలి.
ఎప్పుడైతే పశ్చాత్తాపడ్డాడో తనలో దేవుని ప్రేమను మనం చూస్తూ ఉన్నామండి. ఆ ప్రేమను బట్టి చెప్తున్న మాట ఏంటంటే, నేను ఇక్కడ నుండి దేవుని అభిషేకించడం నేను ముట్టనని చెప్పి ఏడో మాట చూస్తే, ఈ మాటలు చెప్పి దావీదు తన జనులు అడ్డగించి సౌలు మీదకు పోనీయక వారిని ఆపాను.
తగ్గించి సౌలు మీదకి పోనీయ ఆపెను.
మరలా తన జనాంగాన్ని ఆ సౌలు మీదకు వెళ్ళకుండా తానే ఆపి ఆ సౌలుని విడిచిపెట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నామండి. ఇది దేవుని సన్నిధిలో దేవుని మాటకు దావీదు లోబడి జీవించాడు కనుక సౌలుని విడిచిపెట్టడం జరిగింది. అయితే సౌలుకు కూడా దేవుడు అవకాశం ఇచ్చాడండి. నువ్వు వెళ్ళు, ఒక జనాంగ సమస్తము కూడా పశు సం-, మొత్తం సమస్తం కూడా నువ్వు వధించి వేయనప్పుడు చెప్పినప్పుడు సౌలు ఏం చేశాడండి? కొంచెము దాచిపెట్టి అక్కడ వచ్చి వేశాడండి. ఎందుకంటే దేవుని మాటకు దావీదు లోబడ్డాడు కనుక అంచెలంచెలు అవి ఆశీర్వదించబడ్డాడండి. అయితే సౌలు చెప్పినప్పుడు సౌలు ఏం చేశాడండి? మాట వినలేదండి. మరలా మాట వినకుండా ఏం చేశాడండి? లోక మనుషులు లోక తలపు ఆలోచనతో ఉండి ఏం చేశాడండి? ఎవరి మీద ఆధారపడ్డాడండి?
మనుషులు
మనుషుల మీద, మంత్రసానుల మీద అతను ఆధారపడ్డాడు. కనుకనే దేవుడు అతను విడిచిపెట్టాడు. కనుక దేవుని సన్నిధిలో దావీదుని వాడుకున్నాడు, ఆశీర్వదించాడండి. ఎందుకంటే మనం దేవుని సన్నిధిలో పశ్చాత్తాపము కలిగి జీవించే వారిగా మనము ఉండాలి. దేవుని సన్నిధిలో పశ్చాత్తాపం జీవించి దేవుని గద్దింపుకు మనం లోబడి జీవించాలి. ఆయన గద్దిస్తాడు, గద్దింపుకు లోబడి జీవించడం ఖచ్చితంగా నువ్వు ఆశీర్వదించబడతావండి. మూడోది చూడండి, ఆది కాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి. ఆది కాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు.
ఆయన ఆయన నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింప ఉండలేదు.
కాబట్టి నీవెట్లు ఎంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందువని తన యజమాని భార్యతో అనెను.
కాబట్టి ఆ, ఎంత ఘోరమైన దుష్కార్యము చేసి ఆ, కనుగొని భార్యతో అనేను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఎవరైనా చెప్తున్న మాట అండి, యోసేపు చెప్తున్నాడు. ఎందుకంటే నీవు అతని భార్య అయినందున. అయితే ఒక యోసేపు ఏ స్థితిలో ఉన్నాడండి? పనివాని స్థితిలో ఉన్నాడు. ఒక రాజు దగ్గర పనివాడిగా ఉన్నాడు. అయితే పనివాడికి ఒక రాజు ఎంత అధికారం, ఈ లోకం ఒక లోకంలో అధికారులు తన పనివాడికి ఎట్టి స్థితిలో అధికారం అనేది ఇవ్వరు, పూర్తి అధికారం ఇవ్వరండి. కొంత మట్టుకే వారు మరలా విభజించి వారు కొంతమంది స్థాయిలుగా వారికి ఒక అధికారం అనేది వారు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏం చేశారండి, ఆ యొక్క యోసేపుకు తన మొత్తం సర్వ అధికారము ఇవ్వడం జరిగింది. తన ముందు వచ్చిన చూద్దాం సరే.
అటు తర్వాత అయితే
అయితే
అతడు
అతడు ఒప్పక ఈ యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరుగడు.
ఆయన నా యజమానుడు ఆయన ఆయన అప్పగించిన కదా, ఆయన ఆయన ఎరుగడు, ఇంటిలో ఆయన ఎవడును లేడు.
ఇంటిలో నాకంటే పైవాడు ఎవడూ లేడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
తన యజమానుడికే తెలియదు తన ఇంట్లో ఏమున్నదన్నది. ఎందుకంటే అంత నమ్మకము పెట్టుకున్నాడు యోసేపు మీద. అంత నమ్మకం పెట్టి ఇంటిలో ఒక రాయబడింది, నీవు భార్య నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపగా ఉండలేదు.
ఉండలేదు.
ఎందుకంటే సమస్తము కూడా ఇక యోసేపుకి అప్పగించడము జరిగింది. కనుక నా దేవుని ఎదుట నేను ఇతర దుష్కార్యం నేను చేయను. ఎందుకంటే పాపము చేయడానికి ఇష్టపడలేదు. ఇష్టపడని వారిగా ఉండాలి. ఎందుకంటే దేవుని లోబడి జీవించేవారు పాపాన్ని తోసివేసే వారిగా ఉండాలి. మొట్టమొదటి దేవుని మాట వినేవారిగా ఉండాలి. రెండోది పశ్చాత్తాప పడేవారిగా ఉండాలి.
పశ్చాత్తాపం కలిగి ఉండాలి.
మూడోదిగా పాపమునకు దూరముగా ఉండేవారిగా ఉండాలి.
ఉండాలి.
ఎందుకంటే దేవుని సన్నిధిలో జ్ఞాపకం చేసుకుందాం, ఆయన మాటకు లోబడి జీవిస్తే ఖచ్చితంగా మనం ఈ ముక్రియ ఐదు క్రియలు మనం చేసేవారిగా ఉండాలి. ఎందుకంటే దేవుని లోబడి జీవించాలి. దేవుని భయపడి జీవిస్తే దేవుడు అందరిని ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే దావీదును అంచెలంచెలుగా అభి అభివృద్ధి పరిచాడు, ఆశీర్వదించాడండి. ఎందుకంటే తను జీవించాడు ఎలాగంటే ఉన్నత స్థితిలో, ఎందుకంటే దేవునికి పరిచర్య చేసేవాడిగా తను ఉన్నాడండి. ఎందుకంటే ఎక్కడో ఉన్నటువంటి స్థితి, ఇక దావీదు కూడా ఏ స్థితిలో ఎక్కడో ఉండవలసిన వాడు, ఈ యోసేపు కూడా ఎక్కడో ఉండవలసిన వాడు, తనను కూడా ఎన్నుకున్నాడు. కనుక దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు లోబడి జీవించాడు, దేవుడు భయపడి జీవించాడు. కనుకనే అతను ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. ఏ స్థితి అండి? ఉన్నత స్థితి, సర్వ అధికారము కూడా అతనికి ఇవ్వడం జరిగింది. దావీదుకు కూడా సర్వాధికారము వచ్చింది. రాజస్థితిలో తను ఉన్నాడండి. యోసేపు కూడా అట్టి స్థితిలో తను రావడం చూస్తున్నాడు. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఎవరైతే దేవునికి భయపడి జీవిస్తారో వారు ఖచ్చితంగా ఉన్న స్థితిలో వారు ఉంటారు.
అతని యొక్క ఇంటికి వచ్చి వచ్చి అతడు బయటికి రాకుండా నిర్బంధించబడెను.
ఆయన వచ్చి తిని ఆయన నిర్బంధించబడిను, ఆయన నిన్ను చంపుటకు కనుక ఆ గర్భాలయంలోకి మనము పోయి
అతడు రాత్రికాలమందు నిన్ను చంపుటకు వారు వచ్చెదరు గనుక దేవుని మందిర గర్భాలయంలోనికి తలుపులు మూసుకొని వేసుకొని రండని చెప్పగా, నేను నా వంటి వాడు పారిపోవచ్చున అంతటి వాడైనా నేను నా ప్రాణమును రక్షించుకొనుటకై గర్భాలయమున ప్రవేశింపవచ్చున నేను అందులో
రండని చెప్పి ఆయన వచ్చిన ఆయన ఆయన కొనుటకైనను ఆయన ప్రవేశించవచ్చిన నేను అందులో ప్రవేశింపనంటేనే. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక సందర్భం ఏంటంటే దేవుని స్థలంలో నెహెమ్యా భక్తుడు దేవుని యొక్క మందిరము కట్టుచున్నాడు. కట్టుచున్నప్పుడు అక్కడ తను తరమడానికి వస్తూ ఉన్నారు. అయితే తరమడానికి వచ్చినప్పుడు వారు జనం చెప్తున్నారు, అయితే నేను చంపడానికి వస్తాను, నువ్వు పోయి గర్భాలయంలోకి పోయి నువ్వు తలుపులు వేసుకుని దాగుకోమని చెప్పినప్పుడు నేను ఎవ్వరికి నేను భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నా దేవుని మందిరం నేను కట్టుచున్నాను కనుక నేను గర్భాలయం పోయి నేను దాగుకొనడానికి నేను ఇష్టపడను అని చెప్తాను. గర్భాలయంలో ప్రవేశింపవచ్చిన నేను అందులో ప్రవేశింపనంటేనే, ఎందుకంటే నేను దేవునికి భయపడి జీవిస్తున్నాను కనుక నేను ఎవ్వరికి నేను భయపడను అని చెప్తున్నాడు. కనుక దేవునికి ఎవరైతే భయపడి జీవిస్తారో మన లోక మనుషులు ఎవ్వరికి మనము భయపడవలసిన అవసరం లేదు. దేవుని సన్నిధిలో దేవుని మాటకు లోబడి ఆయన పరిచర్య చేయవారిలో మనము ఉండాలి. దేవుని కొరకు పరిచర్య చేయడానికి మనం ఇష్టపడాలి. ఎవరైతే ఇష్టపడతారో లోకంలో మనుషులు మనం భయపడవలసిన అవసరము లేదు. మరలా అందులో మరో మాట చూద్దాం. ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయము పన్నెండు వచనం చూడండి. ఆది కాండం ఇరవై రెండో అధ్యాయం పన్నెండు వచనం.
అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతన్ని ఏమీ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు వెనుతీయలేదు కనుక నువ్వు దేవునికి భయపడువాడు అని ఇందువలన నాకు కనబడుచున్నదని.
ఆయన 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 చేయకుము, ఆయన నీ కుమారుడు నాకు ఇయ్య వెనుతీయలేదు కనుక ఆయన ఆయన హల్లెలూయా. ఇక్కడ దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడండి, నువ్వు దేవునికి భయపడవాడు కనుక అని రాయబడుతున్నది. ఎందుకంటే ఇక అబ్రహాము జ్ఞాపకం చేసుకుని చెప్తుంది, దేవునికి భయపడి జీవించాడు కనుక అబ్రహాము ఇసుక రేణువులంటే ఎంత విస్తారముగా అతన్ని ఆశీర్వదించాడు. తన వల్లే ఈ జనాంగం అంతటిని సృజించడం జరిగింది. ఎందుకంటే దేవుని సన్నిధిలో ఆశీర్వాదకర్తగా అతను నిలబెట్టి ఉన్నాడండి. ఎందుకంటే తన చిన్నవాని మీద తనకున్న కుమారుడు ఇవ్వగా ఇవ్వగా వచ్చిన కుమారుడు, వృద్ధాప్యం వచ్చిన కుమారుడు కూడా వెనుతీయలేదు కనుక దేవుని సన్నిధిలో కనుక నువ్వు దేవునికి భయపడువాడవని నేను ఎరుగుదును. దేవునికి భయపడే వారిలో మనము ఉండాలి. దేవునికి బలి అర్పించే వారిగా ఉండాలి. మనకున్న ఏమైతే ఉన్నదో దేవునికి ఇవ్వడానికి మనము ఇష్టపడే వారిలో ఉండాలి. దేవుడు ఒక ఒకసారి ప్రశ్నిస్తూ ఉంటాడు, ఒక్కోసారి దేవుడు దేవుడు కనిపెడుతూ ఉంటాడు. ఎప్పుడైతే దేవుడు కనిపెడుతాడో అప్పుడు నువ్వు నెగ్గగలిగితే నువ్వు ఆశీర్వదించ ఆశీర్వదించబడతావు. కనుక రాయబడుతుంది, దేవునికి పరిచర్య చేసేవాడిలో ఉండాలి, దేవునికి బలి అర్పించేవాడిగా నువ్వు ఉండాలి. అబ్రహాం దేవుని బలి అర్పించి నువ్వు నమ్మకమైన వాడు కానీ నువ్వు దేవునికి భయపడేవాడు అని ఇక్కడ దేవుడే సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. మరలా దేవునికి భయపడి ఎవరున్నారంటే యోసేపుని జ్ఞాపకం చేస్తున్నాడు. కొత్త నిబంధనలో యోసేపు చెప్తున్నాడు, నువ్వు దేవునికి భయపడ్డావు కనుకనే, నువ్వు భయపడుచున్నావు కనుక నువ్వు నీవు నీ మరియని నువ్వు చేరదీసి ఉన్నావు కనుకనే ఈ లోక రక్షకుడు మన కొరకు ఉదయించి ఉన్నాడు. కనుక దేవుని సన్నిధిలో దేవునికి భయపడి ఎవరైతే జీవిస్తుంటారో వారందరినీ దేవుడు ఆశీర్వదిస్తాడు, వారందరినీ దేవుడు బలముగా నిలబెడతాడు. మన దేవునికి భయపడి జీవించాలి. ఎవరైతే దేవునికి భయపడి జీవిస్తారో దేవునికి వారు లోబడి జీవిస్తారు. దేవునికి లోబడి ఉన్నటువంటి వారు మొట్టమొదటి దేవుని మాట వినేవారిలా ఉంటారు. రెండవది పశ్చాత్తాప పడతారండి. మూడవదిగా దేవుని సన్నిధిలో పాపము చేయడానికి ఎవ్వరు కూడా ఇష్టపడ పరిశుద్ధ దేవుడు ఖండిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు వారిలో ఉన్నాడో ఖచ్చితంగా వారు పాపము చేయడానికి ఎట్టి పరిస్థితులు వారు ఇష్టపడరండి. నాలుగవ దేవుని సన్నిధిలో పరిచర్య చేసేవారుగా ఉంటారు. ఐదవ దేవునికి బలి అర్పించేవారుగా ఉంటారు. దేవుని సన్నిధిలో నమ్మకంగా నీవు ఉండాలి. దేవుని సన్నిధిలో నువ్వు ఎప్పుడైతే నమ్మకంగానో దేవుడు నేను అంచెలంచెలుగా ఆశీర్వదించడానికి దేవుడు ఇష్టపడుతూ ఉంటాడండి.